అనకాపల్లిజిల్లా నర్సీపట్నం 28వ వార్డు అయ్యన్నకాలనిలో డ్రైనేజీ పనులకు శ్రీకారం చుట్టిన కౌన్సిలర్ చింతకాయల పద్మావతి. 28వ వార్డులో 18 లక్షల 50 వేలతో డ్రైనేజీ పనుల ప్రారంభం. గత మూడేళ్లలో ఆగిపోయిన పనులకు నేడు మోక్షం. నర్సీపట్నం అభివృద్ధికి 24 కోట్లు రూపాయలు అంటున్న చింతకాయల పద్మావతి. నర్సీపట్నం మున్సిపాలిటీని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పనిచేస్తున్నారని, అందులో భాగంగానే పట్టణంలోని 28 వార్డుల కోసం 24 కోట్ల నిధులను వెచ్చిస్తున్నామని స్పీకర్ సతీమణి 26వ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి పేర్కొన్నారు. శుక్రవారం పట్టణంలోని 28వ వార్డు పరిధి అయ్యన్నకాలనీలో గల ఏడు వీధులలో 18 లక్షల 50 వేల అంచనా వ్యయంతో నిర్మించనున్న డ్రైనేజీ పనులకు కౌన్సిలర్ పద్మావతి, 28వ వార్డు కౌన్సిలర్ డబ్బీర్ శ్రీకాంత్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని విమర్శించారు. గత మూడేళ్ల కాలంలో వార్డుల్లో కనీసం ఒక విద్యుత్ స్తంభం గాని, బల్బు గానీ వేయలేని దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యన్నపాత్రుడు విజయం సాధించిన వెంటనే అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. ఇప్పటికే అయ్యన్న కాలనీలో 1 కోటి 40 లక్షల నిధులతో పనులు చేపట్టామని, అందులో 1 కోటి 20 లక్షలతో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం పూర్తయిందని, మిగిలిన 20 లక్షల పనులు త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మాట ఇస్తే తప్పని నాయకుడు అయ్యన్నపాత్రుడు అని, గత ఎన్నికల సమయంలో వార్డుల్లో పర్యటించినప్పుడు ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నామని పద్మావతి స్పష్టం చేశారు. పనిచేసే నాయకుడిని ఆదరిస్తేనే వార్డులు, గ్రామాలు బాగుపడతాయని, ప్రజల భవిష్యత్తు మెరుగుపడుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ, రావణపల్లి నీటి సంఘం చైర్మన్ రుత్తల రాజేశ్వరరావు, వార్డు టీడీపీ అధ్యక్షుడు గాలి రమణ, ప్రధాన కార్యదర్శి కొడవటి గోపి, కార్యదర్శి కొవ్వాడ సంపత్, కోశాధికారి బీజా రామ్ కుమార్, వార్డు నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగనే ఇక్కడ ఉన్నటువంటి 28th వార్డు కౌన్సిలర్ శ్రీకాంత్ గారికి, అయ్యన్న కాలనీ పెద్దలకు, మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు అయ్యన్న కాలనీ లాస్ట్ ఎలక్షన్కి వచ్చేటప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్కి మేము ఇక్కడ క్యాంపెయినింగ్ చేసాం. ఎక్కడ డ్రైన్ కానీ రోడ్డు కానీ కూడా ఎక్కడా లేవు. అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కూడా లేవు. ఆ టైంలో ప్రతి వీధి తిరిగి ఏంటి ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్పి ఆ రోజు రాసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మన అయ్యన్న పాత్రుడు గారు గెలిచారో, అంటే మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత మేము ఆ 3 సంవత్సరాలు కూడా ఒక వర్క్ చేయలేకపోయాం, ఒక పోల్ కూడా వేయలేకపోయాం, ఒక బల్బు కూడా వేయలేకపోయాం. కానీ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మా అయ్యన్న పాత్రుడు గారు గెలవడం జరిగింది. గెలిచిన వెంటనే ఈ రోజుకి 1,40,00,000తో వర్కులు ఈ అయ్యన్న కాలనీ పెట్టడం జరిగింది. అలాగే 10 ఎలక్ట్రికల్ పోల్స్ ఇవ్వడం కూడా జరిగింది. 1,20,00,000తో రోడ్లు, డ్రైన్స్ అన్నీ కూడా మేము చేసుకోవడం జరుగుతుంది. ఇంకా 20 lakhs ఇంకా పెండింగ్లో ఉంది వర్కులు, అవి కూడా రేపు రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఈ వార్డు ఒకటే కాదు, 28 వార్డులు కూడా మేము కోట్లు కోట్లు ఖర్చు పెట్టి 24 కోట్లు మున్సిపాలిటీ పెట్టడం జరిగింది ఈరోజు. అంటే డెవలప్మెంట్ నేను ఎప్పుడు కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు అన్నాను, నేను స్వార్థం మాకు ఉంటుంది, మేము ఓట్లు అడిగేటప్పుడు మీరు ఒకటే చూడండి, పని చేసే నాయకుడిని ఎన్నుకోండి. ఎన్నుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీ రోడ్లు కానీ కాలువలు కానీ అన్నీ బాగుంటాయి. మీ భవిష్యత్తు బాగుందంటే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ ఇల్లు బాగుంటుంది. ఇవన్నీ ఆలోచించుకొని ఓట్లు వేయండి. మా స్వార్థానికి మేము కానీ ఏ పార్టీలైనా సరే ఓట్లు అడుగుతారు, ఇది కామను. కానీ మీరు వేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కష్టపడి మీ మంచితనాన్ని, మీ యొక్క వార్డుని డెవలప్ చేసినటువంటి నాయకులకి వెయ్యండి అని ఆ రోజు చెప్పాం. మేము ఈ రోజు నిరూపించుకున్నాం. అలాగే మొత్తం 1,40,00,000 10 పోల్స్ తోటి కూడా ఈ అయ్యన్న కాలనీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. దర్జాగా మేము గుండె మీద చేసుకుని చెప్తున్నాం, ఈ 1.5 year 2 yearsలో కూడా మేము ఇన్ని వర్కులు చేసామని చెప్పి మీ అందరి సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అయ్యన్న కాలనీ ప్రజలందరూ కూడా మాకు ఎంకరేజ్ చేశారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Yeah.